హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో చూపించబోతున్న రెసిపీ వచ్చి ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి, కోకోనట్ మలై లడ్డు. మరి కోకోనట్ మలై లడ్డు అనేది చాలా చాలా జ్యూసీగా ఉంటుంది. మన ఇంట్లో ఏదైనా పండుగలు ఉన్నప్పుడు, శుభకార్యాలు ఉన్నప్పుడు, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు స్వీట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. అలాగే స్వీట్ తినాలనిపించినప్పుడు మరి ఒక్కసారి మీరు ఇలా లడ్డు అనేది ప్రిపేర్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ లడ్డూని తయారు చేసుకుంటారు, అంత బాగుంటుంది. నేను అనడం కాదు, మీరు ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే ఈ లడ్డూని రెగ్యులర్గా ఇంట్లో చేస్తూ ఉంటారు. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. లడ్డూ కోసం ఇక్కడ పచ్చి కొబ్బరిని ఇలా బ్లాక్ పార్ట్ అనేది మనం బ్రౌన్ కలర్ పార్ట్ అనేది కొబ్బరి పైన ఉన్న తీసేసుకుని ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. బ్రౌన్ కలర్ పార్ట్ ఉంటే మనకి లడ్డు అనేది అంత జ్యూసీగా అలాగే టేస్ట్ అనేది కూడా అంత బాగుండదు. ఆ బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా చేసుకోవాలి. దీన్ని పేస్ట్లా కాకుండా మెత్తగా కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని మనము ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకుంటాం. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ మొత్తం తీసుకున్నాను. దీన్ని కొంచెం కొంచెంగా జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా నేను ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఈ స్ట్రక్చర్లో అయితే గ్రైండ్ చేసేసుకుంటే మనకి లడ్డు అనేది చాలా చాలా జ్యూసీగా వస్తుంది. మీరు ఒక కొబ్బరికాయ ఉంటే దానితో ఒక థర్టీ లడ్డూస్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా, టేస్టీగా, అలాగే మనం బయట కొనేదానికంటే ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం చేసుకున్నప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్ కానీ ఇలా లడ్డు ప్రిపేర్ చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది, అంత బాగుంటుంది ఈ లడ్డు అనేది. మనకి గ్రైండ్ అయితే చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక హాఫ్ లీటర్ పాలు వరకు యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న ఒక కొబ్బరికాయ మొత్తానికి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే సరిపోతుంది. పాలుని దగ్గరికి అయ్యేంత వరకు కొంచెం మరిగించుకోవాలి. పైన మీగడ కడుతుంది కదా, ఆ మీగడ మొత్తాన్ని లోపల పాలలో మిక్స్ చేస్తూ మీగడ అనేది ఫామ్ అవ్వకుండా కలుపుతూ కంటిన్యూస్గా అడుగు పెట్టకుండా చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో ఒక హాఫ్ కప్ వరకు మనం తీసుకున్న కొబ్బరి క్వాంటిటీకి ఒక హాఫ్ కప్ వరకు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ కూడా ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ అయిన తర్వాత షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ కొబ్బరి పొడిని కూడా ఇందులో యాడ్ చేసేసుకుని బాగా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ స్వీట్ చేసినప్పుడు మొత్తం ఖచ్చితంగా స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి మాడిపోకుంటుంది. మాడిపోతే మనకి స్వీట్ అనేది టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు దగ్గ కొంచెం కొబ్బరి అనేది వేసుకుని దగ్గర కుక్ అయిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు వరకు పాల మీగడ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది కంపల్సరీ యాడ్ చేసుకోండి. దీనివల్ల స్వీట్ అనేది మరింత రెట్టింపు రుచి అయితే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే విధంగా ఈ కోకోనట్ లడ్డు అనేది మలై లడ్డు అనేది ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ఈ రెసిపీని ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కుంకుమ పువ్వు అనేది యాడ్ చేస్తున్నాను. సాఫ్రాన్ అనేది మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొంచెం కలర్ అనేది మనకి ఎల్లోయిష్ కలర్లా లడ్డు అనేది వస్తుంది, చూడడానికి లుకింగ్గా ఉంటుంది, ఫ్లేవర్ అనేది కూడా బాగుంటుంది కాబట్టి యాడ్ చేశాను. ఇప్పుడు ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి యాడ్ చేసుకోండి, మంచి అరోమా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని దగ్గరికి ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. మీరు పాల మీగడ బదులు పాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర పాల మీగడ అనేది లేనప్పుడు ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. పాల పౌడర్ యాడ్ చేసుకున్నప్పుడు మీరు ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా నెయ్యి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా స్పాచులాతో గరిటెతో మొత్తం మనం చేసుకునే స్వీట్ని ఇలా మ్యాచ్ చేసుకోండి. దగ్గరికి అయ్యేంత వరకు మ్యాచ్ చేసుకున్న తర్వాత చేతితో చెక్ చేసుకుంటే ఇలా మనకి ఉండలా ఫామ్ అయితే మనకి పర్ఫెక్ట్ కంటెంట్స్ వచ్చినట్లు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ప్లేట్లో తీసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూల్లాగా ప్రిపేర్ చేసేసుకోవటమే. ఇక్కడ నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు పిస్తా పప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఆ వీడియో చిన్న క్లిప్ అనేది మిస్ అయింది. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా యాడ్ చేసుకోండి. ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత నచ్చిన సైజులో చిన్న చిన్న ఉండలాగా ఇలా ప్రిపేర్ చేసేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎంతో జ్యూసీగా ఉండేటువంటి కోకోనట్ మలై లడ్డూని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మీ ఇంట్లో రెగ్యులర్గా ఈ లడ్డు కావాలంటారు, కావాలని చేయించుకుంటారు, అంత బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.